హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? పప్పుచారు ఈ విధంగా చేస్తే చాలా బాగుంటాయండి, చాలా టేస్టీగా ఉంటాయి. నేనైతే ఈ విధంగా చేస్తాను. పప్పుచారుకు కావాల్సినవి వెజిటేబుల్ ముక్కలన్నీ శుభ్రంగా పొట్టు తీసి శుభ్రంగా కడిగి సన్నగా తరిగి రెడీగా పెట్టుకోవాలి. అన్ని వెజిటేబుల్ ముక్కలన్నీ వేసాను. సొరకాయ, దోసకాయ, టమాటా, పచ్చిమిరపకాయ, అన్ని వంకాయలు అన్ని ముక్కలు వేసాను. చాలా టేస్ట్ వస్తుందండి ఆ విధంగా చేస్తే. ఒక గిన్నె నిండా పప్పు తీసుకున్నాను. ఆ పప్పు శుభ్రంగా కడిగి నీళ్ళు పోసుకోవాలి. ఆ నీళ్ళల్లో కొంచెం ఉప్పు, కొంచెం పసుపు వేసుకోవాలి. నేను కుక్కర్లో పెడుతున్నానండి పప్పు. గ్యాస్ వెలిగించి కుక్కర్ పొయ్యి మీద పెట్టి మూడు విజిల్స్ వచ్చాక ఒక లో ఫ్లేమ్లో పెట్టి ఒక ఐదు నిమిషాలు ఆగాక ఆఫ్ చేయాలి. అప్పుడు పప్పు బాగా ఉడుకుతుంది. చారులో చింతపండు పులుసు పోయాలి కదండి. ఒక పెద్ద నిమ్మకాయ సైజు తీసుకున్నానండి చింతపండు. అది శుభ్రంగా కడిగాలండి. మట్టి ఉంటుంది కదా, కడిగి నానబెట్టుకొని రెడీగా ఉంచుకోవాలి. నానబెడితే రసం బాగా వస్తుందండి. పప్పు చూడండి బాగా ఉడికింది, మెత్తగా అయిపోతుంది గంటితో అంటంటేనే. ఇప్పుడు రసం తయారు చేసుకోవాలండి. ఈ విధంగా ఇంకొంచెం వాటర్ పోసుకొని మళ్ళీ ఒకసారి రసం తయారు చేసుకొని పోసుకోవచ్చు. అందుట్లో కారం వేసుకోవాలి. చారు గంటితో కలిపినప్పుడు చిక్కగా అనిపిస్తే ఇప్పుడు పులుసు పోసినప్పుడు కొంచెం వాటర్ పోసుకోవచ్చు. ఇప్పుడు గ్యాస్ వెలిగించి ఒక గిన్నె పెట్టి ఆ గిన్నెలో జీలకర్ర, ఆవాలు, పచ్చెనగపప్పు, ఎండుమిర్చి అవి ఫ్రై అయ్యాక ఉల్లిపాయ, పచ్చిమిరపకాయలు, కరివేపాకు వేసి ఫ్రై చేయాలి. అవి కూడా ఫ్రై అయ్యాక వెజిటేబుల్ ముక్కలు ఒకదాని తర్వాత ఒకటేసి ఫ్రై చేసుకోవాలి. అవన్నీ ఫ్రై అయ్యాక ఇప్పుడు కొంచెం ఉప్పు వేసుకోవాలి. ఉప్పు వేసుకొని బాగా కలిపి మూత పెట్టాలి. మగ్గుతాయండి కొంచెం. మగ్గాక మూత తీసి ఇప్పుడు పప్పులో చింతపండు పులుసు పోసి రెడీ చేసుకున్నాం కదా, అవి పోసేయటమే. బాగా కలిపి ఇప్పుడు ఉప్పు చూసుకొని ఉప్పు వేసుకోవాలండి. పసుపు పప్పు ఉడికించేటప్పుడే వేసుకున్నాం కదా, ఎక్కువైతే పసుపు వాసన వస్తుంది. అందుట్లో ఇప్పుడు చారులో ధనియాల ధనియాల పౌడరు, మెంతి పసుపు, కొత్తిమీర, వెల్లిపాయలు దంచి వేసుకోవాలి. ఓ పది నిమిషాలు కాగబెట్టుకోవాలి. చాలా బాగుంటాయండి, చాలా టేస్టీగా ఉంటాయి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబర్ చేయండి, కామెంట్ చేయండి. ఈ విధంగా ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా బాగుంటాయి. మళ్ళీ మళ్ళీ చేస్తారు. వేడి వేడి పప్పుచారు రెడీ.